అందరు కొంచెం సిద్ధంగా ఉంటే ఎవరన్నా విఎల్ఈలు అది మీ జిల్లా నుంచి ఇప్పుడు ఉన్న వారికైతే ఇక్కడ వరకు అయితే ముగ్గురు ముగ్గురుగా తీసుకుందాం మనం. తీసుకొని వీళ్ళ నుంచి సొసైటీ ఫామ్ చేద్దాం. సొసైటీ అంటే ఫస్ట్ నేనైతే కమిటీ అనుకున్నా, కమిటీ చేయాలి అనుకున్నా, సొసైటీ వద్దు కమిటీ చేయాలి అనుకున్నా. సొసైటీ ఏంది అంటే సొసైటీ పర్మనెంట్, కమిటీ టెంపరీ. ఇప్పుడు మనం ఆడికి పోవాలి అంటే ఒక మెంబర్ పోతాడు, తీసుకువెళ్తాడు, అక్కడికి క్లోజ్ అయిపోద్ది వర్క్. అది కమిటీ పని. అయితే కొంతమంది మిస్గైడ్ చేయడం వల్ల కమిటీ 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 అంటుంటే వాళ్ళు సొసైటీ కింద పదవుల కోసం అంటారు. కాబట్టి ఎట్లాగో మనకు స్టేట్ సొసైటీ లేదు కాబట్టి స్టేట్ సొసైటీ ఒకటి క్రియేట్ చేయాలి అని చెప్పేసి కూడా ఒకటి ప్లాన్ ఉంది. దానికి కూడా మీరందరూ ఓకే అంటే ఎట్లా చేయాలని చెప్పి ఏం చేయాలన్నా కంపల్సరీ మీ గైడ్లైన్స్ ఉంటుంది. మీరు మీ సలహాలు సూచనలతోటే ఏం చేసినా ఇప్పటివరకు కూడా అదే చేసుకుంటూ వచ్చినాం, నెక్స్ట్ ఇన్ ఫ్యూచర్ కూడా అదే చేసుకుంటూ పోతాం. ఇప్పుడు ఇక్కడ సొసైటీ చేయడానికి ఇప్పుడైతే నాకు ఒక మార్క్ కావాలి, సొసైటీ స్టేట్ సొసైటీ కావాలి అని చెప్పేసి ఎంతమంది యాక్సెప్ట్ చేస్తారు అన్నది కావాలి. సొసైటీ వల్ల మీకు లాభం ఉందా నష్టం ఉందా అన్నది కూడా నేను ఎట్లా చేయాలన్నది కూడా నేను కూడా అది కూడా చెప్తా, కానీ ఇప్పుడు కాదు. ఫస్ట్ అయితే మనకు సొసైటీ ఫామ్ అయితే కంపల్సరీ అందరికీ బెనిఫిట్ ఉంటుంది, కంపల్సరీ అందరికీ బెనిఫిట్ ఉంటుంది సొసైటీ వల్ల. సొసైటీ అయితే చేసుకుందాం కంపల్సరీ. సొసైటీలా ఎన్ని జిల్లాలున్నా ఎంతమంది ఉన్నా సరే సొసైటీకి ఉండేది మాత్రం 7 మెంబర్సే. ఆ 7 మెంబర్స్ ఎవరు అన్నది ఇప్పుడు ఉన్న కాడికి ఎంతమంది ఉన్నారో అన్నది డిసైడ్ చేసుకుందాం. మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో రాని జిల్లాలు ఉన్నారు కదా, వాళ్ళని కూడా వాళ్ళతోటి కూడా డిస్కస్ చేసి ఇది ఇది అని చెప్పేసి ఆల్రెడీ కొన్ని కాంటాక్ట్స్ ఉన్నాయి కొన్ని జిల్లాల వాళ్ళవి. అందరి జిల్లా వాళ్ళని అయితే సొసైటీ మెంబర్లు అయితే ఈ 7 మెంబర్స్లాగా అయితే కలపలేము. కాబట్టి మెయిన్ 7 మెంబర్స్ ఎవరైతే యాక్టివ్గా ఉన్నారో మనం ఎప్పుడైతే ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినామో డే 1 నుంచి ఇప్పటి వరకు వాళ్ళని సొసైటీ మెంబర్స్గా తీసుకొని ఆ 7 మెంబర్స్ని మిగిలిన వాళ్ళని ఆ జిల్లాలకు ఇన్ఛార్జ్లో పెట్టేసి ప్రతి జిల్లాలో, ఎందుకంటే మే ఉన్న 7 మెంబర్స్ అన్ని జిల్లాలకు పోలేరు, అన్ని జిల్లాల వాళ్ళు ఈ సొసైటీ స్టేట్ సొసైటీ దగ్గరికి రాలేరు. కాబట్టి ఈ 7 మెంబర్స్ సపరేటు, ఈ 7 మెంబర్స్తో పాటు జిల్లాకి ఒకరు ఇద్దరు అనేది ఒక సొసైటీ, వాళ్ళు కూడా మెంబర్సే, కాకపోతే ఈ 7 మెంబర్స్లోకి రాకుండా ఉంటారు వాళ్ళు. ఏంటంటే వీళ్ళకి సపోర్ట్గా వీళ్ళు ఏం చేయాలనుకున్నా ఆ ఎవరైతే జిల్లాకి మెంబర్ ఉన్నారో సొసైటీ మెంబర్గా వాళ్ళ త్రూనే చేస్తారు వీళ్ళు. వాళ్ళు ఈ 7 మెంబర్స్ ఏం చేయాలని వాళ్ళ త్రూ చేస్తారు, వాళ్ళు ఏం చేయాలని ఈ 7 మెంబర్స్ త్రూ ఈ జిల్లాకి కోఆర్డినేట్ చేసుకుంటూ ఉంటారు ఈ 7 మెంబర్స్ అన్నది.
కాబట్టి 7 మెంబర్స్ ఇప్పుడు మ్యాక్సిమం ఇప్పుడే ఎంత 6-7 డిస్ట్రిక్ట్స్ ఉన్నారు మన దగ్గర ఆల్రెడీ. డిస్టిక్ ఒకరు తీసుకున్నాం మనం. ఫస్ట్ అయితే ఒక ప్రోగ్రామ్ నడుస్తుంది. అయితే దీన్ని ఇదే కంటిన్యూ కాదు, మధ్యలో చేంజ్ అయ్యింది. ఫస్ట్ ఏంటంటే మనం ఒక స్టెప్ వేయాలి కాబట్టి తీసుకొని నడవాలి, ఒక 7 మెంబర్స్ని తీసుకొని నడవాలి. ఆ 7 మెంబర్స్ తర్వాత ఒకసారి మనం ఫుల్ఫిల్గా అన్ని జిల్లాలను కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఉంచుకొని మా అందరం కలిసి కూర్చొని మాట్లాడుకొని అవసరమైతే ఈ 7 మెంబర్సే కంటిన్యూ అవుతారు, లేదు అంటే అందరి జిల్లాల వాళ్ళ అభిప్రాయాలతోటి మార్చుకునే అవకాశం కూడా ఉంటుంది. ముందైతే మనం ముందుకు పోవాలి కాబట్టి 7 మెంబర్స్ని మన డిస్టిక్ నుంచి, ఉన్న డిస్టిక్ నుంచి ఒక్కో మెంబర్ని మీరే ఎలక్ట్ చేస్తే వాళ్ళనే మేము సొసైటీగా తీసుకుంటాం.
That's great.